ఎందుకు మాకు ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ ఎత్తుకపోతాను.
హాయ్ అండి అందరికీ.
మాకు
అద్దం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ ముఖం తీసుకోవడానికి, అందుకే కుంకుమ ఈడ దాకా వచ్చింది, ఓరు చెప్పట్లే.
బొట్లు అసలు మామూలుగా లేవు, ఇంత పెద్దగా ఉన్నదని నాది కూడా ఎవరు చెప్పను కూడా చెప్పట్లే.
హాయ్ అండి అందరికి.
మంచిగానే ఉంది.
ఇక వంటలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. వీడియో చూసే ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పుడు అందరికైతే పెట్టిస్తుంది అన్నమాట. అందరు కూర్చొని ఉన్నారు. బ్యాక్ కెమెరా ఆన్ చేసుకుంటా చూడండి. మంచి ఆకలి మీద ఉన్నారు అన్నమాట.
ఎందుకంటే
చాలాసేపు వంటలు పొద్దున్న నుంచి ఎవరేం తినలే, ఒక్క పొద్దు కదా. అందరి ఫేసులు చూడండి ఎట్లా అయిపోయినాయో, అట్లుంటుంది జాతరకి వస్తే.
ఇదే ఇట్లా వేసుకో.
టైం కూడా తెలియదమ్మా.
ఇప్పుడు అన్నీ కడగాల ప్లేట్లు, ఇంకొన్ని ఎక్కువ పోయి నీళ్ళు. యుద్ధానికి సిద్ధంగా కూర్చొని ఉన్నారు చూడండి. ప్లేట్లు లేవు, ఇంకా పెడతాం కొద్దిసేపు ఆగండి.
మంచిగా దగ్గర చేయి కడుక్కోతా. ఈ గ్లాసులు కడిగి వాటర్ అయినా అవి ఉన్నాయి కదా, జగ్గు మగ్గు.
వాటర్ సరిపోతాయా?
ఒక గిన్నెలో పోయి, ఒక గిన్నెలో పోయి అందరు కడుగుతారు.
వామ్మో
వాటర్ పోతారు, అలానే కడుగురు. ఇక
బా వేడి వేడిగా ఉన్నాయమ్మా అన్నం కూర.
అమ్మకు
మమ్మల్ని కాడు
కానీ అన్నం మాత్రం ఎట్లయిద్దాం అనుకున్నామ్మా, పర్లేదు బాగానే అయిందిలే.
పెట్టి ఫస్ట్. నాకు అదే భయం అయింది, ఆ పొయ్యి కింద మంట సరిగ్గా తలగట్లేదు.
పొయ్యి కింద మళ్ళీ అందులో
యుద్ధానికి ఆయుధం రెడీ చేస్తారు.
దీనికంటే ముందు వీడియో వండేదైతే ఒక వీడియో తీసాము, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
వాటర్ ఇక్కడ పోతాం.
బగారా అయితే వేసిన ఫ్రెండ్స్, ఇక బాగుండదు కదా చికెన్లకి, అందుకే
మీ చేతిలో ముత్యంత అలానే ఉంది.
ఇంటి దగ్గర వండుకొని తిన్నట్టుగానే వైట్ వైట్ రైస్ వండితే ఎట్లుంటుంది?
థ్రిల్లింగ్ ఉండాలి.
మేము ఫ్రెష్ వాటర్
అమ్మకు పెట్టి ఫస్ట్.
అయిపోయినట్టే.
పూరీలో చపాతీలో చేస్తా అన్నావు కానీ ఇక ఆడ
వద్దని చేయలేదు ఫ్రెండ్స్, ఇక అందుకే దానికి బదులు పులిహోర చేసుకొని తీసుకొని వచ్చిన. కింద కింద పెట్టుకోండి, ఏ పట్ట ప్లేట్ తీసుకో మరి, ఆగుతుంది అనుకుంటా కానీ.
నీకే నీకే వద్దులే, ఆగుతుందిగా. బాక్స్
తాగే ప్లేట్లు
వెయిట్ వెయిట్ ఇంక ఇదా అట్టే సరే, ఇది ఇంటికాడేమో సరిగ్గా కావట్లేదు, ఈడ బాగానే అయింది.
ప్లేట్ అందుకోయా, ప్లేట్ అందుకో.
ఏమైంది? ఏం వినలే నేను.
ఇండ్లే ఇంటికాడ అట్టేసరి పెడితే సరిగ్గా కాలేదు,
ఇక్కడ మంచిగా అయిందా?
ఈడ మంచిగానే అయింది మళ్ళా.
కొద్దిగా
పాస్ చేయాలి.
ఓ ఎట్లా పాసు చేస్తావు ఈ పాసు?
నువ్వు జరగాలి జరుగు.
ఇంకా నాకేది
కూర్చో.
ఆహా, ఎట్లా పట్టుకొచ్చింది చూడు.
అక్కకి
భోజనం విండు.
ఏమో ఏమైంది?
రిచ్చుక ఇది, ఇగో రిచ్.
పాస్ చేయండి అటు.
అన్ని వేడి వేడి ఉన్నాయి. చలికి వేడి వేడి తినండి రా, చలికి.
వేడిగా ఉన్నాయి అన్నం కూర రెండు.
పెట్టుకో ఇక నువ్వు కూడా. అందరికైతే పెట్టించేసినాం ఫ్రెండ్స్. ఇక రిచమ్మ ఏంది నువ్వు ఇంకా చేయబెట్టలేదు?
ఏ కాలుతుంది, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది.
ఉఫాను
ఏ చల్లగున్నాయి అత్తమ్మా, చల్లగున్నాయి కూర అన్నాం.
జస్ట్ ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసినట్టున్నాయి.
కాలుతుందో బిడ్డ, ఉఫ్ అంటావు నేను.
చల్లగుంది వస్తే ఇలా పెట్టు.
బాగుంది.
బాగుంది కదా మరి. ఆ పొగ దగ్గర ఎట్లా కష్టపడ్డా నేను.
నిజమే.
నువ్వు బాగుపడ్డావు,
మొత్తం మా ఫ్రెండ్, మా తమ్ముడే ఫ్రెండ్స్ వండింది.
బాగా కష్టం.
మొత్తం మా ఫ్రెండ్స్ వండిరు, మా తమ్ముడు. తినందిలా వేడి వేడిగానే తినాలి, కొంచెం అయితే చలి పెడుతుంది ఇక.
బాగుంది.
ఎయ్యిరా ఎయ్
కాలుతున్నది, ఎట్ట తింటారే? సుర సుర కాలుతుంది. కూరలో పెట్టావు చెయ్యి, కొంచెం పొగ వెళ్ళిపోయినా. అయ్యి దా ఏంటది ఏంటి ఇలాచీలు అవి ఉన్నాయి, వాటర్ తాగమ్మా.
దా దా.
ఇలాచీలు అవి ఉన్నాయి, అవి నోట్లో పడితే లవంగాలు లవంగాలు
వాటర్ వాటర్
ఓ గ్లాసులు పెట్టలేదా ఇంతకు?
అన్నం తినదు.
నేను పోయి కూల్ డ్రింక్ బాటిల్ తెస్తా.
తెచ్చినావా నువ్వు అసలు? ఏం తెస్తావు?
కూల్ డ్రింక్ బాటిల్ తింటా ఉండండి.
ఏంద్రా
ఇటు తిరుగు కొద్దిగా, ఇటు తిరుగు కూర్చో.
ఏ జుట్టు కోసం
పోయినే కనపడియట్లేరుగా.
మంట మండేదా మొత్తం పొగ.
సక్సెస్ఫుల్లీ జాతర కాడ అయితే భోజనాలు అన్నీ అయితే అయిపోయినాయి.
ఇంటికి వచ్చినాము,
డాడీ ఏం చేస్తున్నావు డాడీ?
ఇంటికి వచ్చినాం, పొయ్యి కాడ కూర్చున్నాం నిగడి దగ్గర.
మస్తు చలి పెట్టింది ఫ్రెండ్స్. ఇక వస్తారుకే అది అనేసి పొయ్యి అంటు పెట్టుకొని పొయ్యి కాడ కూర్చున్నాం అనమాట.
ఇటు చూడరాదు, నువ్వేనా? మా సరితే ఎవరో అనుకున్నా. ఏం తింటానులా?
అక్కోళ్ళు వచ్చేటప్పుడు కందికాయలు తెచ్చారు ఫ్రెండ్స్.
కందికాయలు తెచ్చినావురా, కందికాయలు తింటాను.
నీ బిడ్డ బొచ్చ ముందు పెట్టుకున్నది, పొడిచినవి కూడా వచ్చి.
అలా లేవే బొచ్చ ముందు పెట్టుకుంది కానీ
ఏమో చూసిన ఒక్క కాయ తినలే నిన్ను, నాకు ఎవ్వరు కూడా అసలు.
తిన్నది ఫ్రెండ్స్, ఆల్రెడీ అయిపోయినాయి అనమాట.
నాకు సంబంధమే లేదన్నట్టు కూర్చుంది.
ఈ గిన్నె గట్ట పట్టుకున్నావు. తలా ఒక గిన్నెలో పెట్టమన్నారు కానీ ఫ్రెండ్స్, ఇక అన్ని గిన్నెలు ఎందుకని నేను రెండే గిన్నెలలో తీసుకొని వేరే అంత ఒకటైతే కందికాయలు ఏడ దొరుకుతాయి ఫ్రెండ్స్, అసలు దొరకవు కదా.
ఆడ పెట్టుకున్నావు బిడ్డ?
మా అన్నయ్య నిన్న పోయి పట్టుకొని వచ్చిండట పిల్లలు కావాలని అంటే.
నిన్న మనం
ఏడ తెచ్చినావు అన్నయ్య?
ఇక్కడ మనకన్నా
అత్తమ్మ నిన్న కాదు మొన్న.
మొన్ననా? మొన్న తెస్తే నిన్ను ఉడకబెట్టుకొని తిన్నారా ఆల్రెడీ ఆడా? అంతేనా?
నై నై.
తినలే.
ఇటే పట్టుకొచ్చాం
అయితే ఇక్కడికి పట్టుకొచ్చినాక ఇప్పుడు ఉడకబెట్టినాం ఫ్రెండ్స్. ఇక
మా అత్తమ్మ ప్రేమతో అడిగిందని.
నేను ఎప్పుడు అడిగినారా?
దానికి మొన్న రాత్రి కళ్ళ వచ్చినావు.
కలొచ్చిందా?
ఓ కళ్ళ వచ్చింది.
అవునా? ఇంకా అన్నం అయితే లేటుగా తిన్నాం ఫ్రెండ్స్, అందుకని ఆకలి అయితే వేయట్లే అనమాట.
అత్త మీద సెటర్.
ఆల్రెడీ అక్కడ వండిన అన్నం కొంచెం ఉంది, కందికాయలు అయితే ఉడకబెట్టుకొని అయితే తింటున్నాం అనమాట.
వేయట్లే.
ఇక అన్నం అయితే ఎవరు తినరట. తింటారా తినరా?
మాకు వద్దమ్మా.
నేను తింతలా,
నువ్వా? నీకు సంబంధించి కొంచెం ఉన్నది అన్నం,
నాకు సంబంధించి ఉన్నదట.
నీకు సంబంధించింది
గిత్తతున్నది బగారా
చాలా అందులో కొన్ని
అయిపోయినాయి.
అయిపోయినాయి.
కొంచెం, కానీ కొద్దిగా ఉప్పు తక్కువైనట్టు.
అయినా అయిపోయినాయి. మళ్ళీ పప్పు
పొట్టు
తిన్న పొట్ట అంతా లేచి ఉప్పు వేసుకొని రండి.
పొట్టు అంతా అల్లేసి
అబ్బా.
ఉడకబెట్టుకో మళ్ళా.